హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ప్రస్తుతానికి అయితే గోకర్ణకి అయితే రీచ్ అయిపోయినాం. Gokarna bus స్టాప్లో అయితే ఉన్నాం.
గోకర్ణలో ఇక టెంపుల్ని నేనైతే దర్శనం చేసుకొని ఇక ఇక్కడ నుంచి మన Hyderabad అయితే రిటర్న్ అయితే అయిదాం అనుకుంటున్నా. అయితే ఇప్పుడు మనం చూస్తుంది చూడండి, ఇదంతా Gokarna bus స్టాపు. ఇక్కడ నుంచి బెంగళూరుకి వచ్చేసి డైరెక్ట్ బస్ అయితే ఉన్నాయి, బట్ Hyderabad కు మాత్రం డైరెక్ట్ అయితే లేవు. ఇగో నేను ఇప్పుడు వచ్చేసి బెంగళూరు అయితే వెళ్తున్నా. ఇగో బస్సు వచ్చేసి ఇది స్లీపర్ బస్సు, నాన్ ఏసీ. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తా ఏ విధంగా ఉందో. నేనేంటంటే కొంచెం పని ఉండి మన గోకర్ణ నుంచి కుమ్టాకు వచ్చేసి అక్కడ బస్సు అయితే ఎక్కిన. మీకు డైరెక్ట్ Gokarna bus స్టాప్ నుంచి బెంగళూరుకి అయితే బస్సు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇగో ఇది వచ్చేసి స్లీపర్ బస్సు, నాన్ ఏసీ. ఒకసారి చూపిస్తా చూడండి ఏ విధంగా ఉంది నా సీట్ అంతా. కానీ చాలా కంఫర్టబుల్గానే అనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఇగో నాకు ఇచ్చింది అయితే ఇగో ఈ సీటు. టికెట్ అయితే తీసుకున్న 1130 రూపీస్ అయితే పడ్డది. ఇక ఇక్కడి నుంచి మన బస్సు అయితే బయలుదేరుతుంది అని చెప్పారు. ఛార్జింగ్ పిన్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 10 అవర్స్ అయితే పడుతుందట. నేను వచ్చేసి ఇప్పుడు 8 o'clock bus అయితే ఎక్కిన. రేపు మార్నింగ్ ఇలా 6 o'clock అయితే మనని బెంగళూరులో అయితే దించేస్తుందట. మేము ఒక ఆల్మోస్ట్ మార్నింగ్ టైం వరకు రీచ్ అయిపోతాం. మీకు ఒకవేళ గోకర్ణ నుంచి దర్శనం చేసుకొని వెళ్ళాలంటే హుబ్లీ వెళ్ళొచ్చు. హుబ్లీ నుంచి డైరెక్ట్ Hyderabad కు ట్రైన్లు కానీ బస్సెస్ కానీ అవైలబుల్గా ఉన్నాయి. కానీ 7 లోపే వెళ్ళాలి. నైట్ 7 లోపు వెళ్తేనే మీకు బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ట్రైన్ అంటే మీరు టికెట్ బుక్ చేసుకున్న దాన్ని బట్టి వెళ్ళొచ్చు. నాకు బస్సు ట్రైన్కి వెళ్ళేంత టైం లేదు, అందుకోసం ఇక్కడనే బస్సు ఎక్కిన. మార్నింగ్ వరకు నన్ను అయితే ఈ బెంగళూరు బస్ స్టాప్లో అయితే దించేస్తుందట. ప్రస్తుతానికి బెంగళూరు అయితే రీచ్ అయిపోయినాం చూడు. ఇక్కడి నుంచి బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్దాం ఇక.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే కెంపెగౌడ బస్ స్టాప్కి అయితే రీచ్ అయిపోయినాం. ఎగ్జాక్ట్లీ 10 అవర్స్ అయితే పట్టింది. అక్కడ మనం నైట్ 8కి ఎక్కినాం కదా, ఇక్కడికి వచ్చే వరకు ఎగ్జాక్ట్లీ 6 అయితే అవుతుంది.
ఇక ఇక్కడ నుంచి మనం వచ్చేసి Hyderabad అయితే వెళ్ళాలి. మన ప్లాట్ఫామ్ అయితే నాకైతే ఐడియా లేదు, ముందుకెళ్ళి ప్లాట్ఫామ్ అయితే కనుక్కుందాం. అయితే ముఖ్యంగా మీరు Hyderabad రావాలనుకుంటే మాత్రం ఈ కెంపగౌడ బస్ స్టాప్కే రావాలి. సెంట్రల్ బస్ స్టాప్ అని కూడా అంటారట. ఇక్కడ నుంచి మాత్రమే మనకు బస్సు అయితే తెలుగు రాష్ట్రాలకు అవైలబుల్గా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి టికెట్ ప్రైస్ ఆ డీటెయిల్స్ అయితే మీకైతే చెప్తా. ఇప్పుడు మన బస్సు ఉన్న ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మన ప్లాట్ఫామ్ వచ్చేసి 16 అట రాసింది చూడండి. Hyderabad, సికింద్రాబాద్, కర్నూలు, రాయచూర్, బీదర్ అట. ఇక మన బస్సు వచ్చేసి ఇదే సూపర్ లగ్జరీ. టికెట్ అయితే తీసుకున్న 1000 రూపీస్ అయితే పడ్డది. ఒకవేళ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే బెటరు. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే 930 950 పడుతుంది అంతే. కొంచెం ఒక 50 to 70 rupees అయితే తక్కువ పడుతుంది. ఇక ఇక్కడ నుంచి మన బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. బస్ స్టార్ట్ అయ్యి ఒక 100 కిలోమీటర్స్ ఇలా వచ్చాక లేపాక్షికి ముందు మనకు వచ్చేసి ఇక్కడ బస్సు ఆపిర్రు. ఇక్కడైతే టిఫిన్ గిట్లా చేయాలంటే చేయొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపిర్రు. ఇగో బస్సు వచ్చేసి ఈ విధంగా ఉంది. Non AC super luxury bus. ఇగో కంఫర్ట్గానే ఉంది. ఎండాకాలం ఎట్లుండో తెలియదు కానీ అప్పుడు కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఎండలు. ఇక ఇక్కడ నుంచి బస్సు అయితే స్టార్ట్ అయిపోతుంది, వెళ్దాం పదండి.
ఇగో ఈ హోటల్ పక్కకు ఆపిర్రు. ఇక ఇక్కడ నుంచి జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ వెళ్ళగానే మనకు లేపాక్షికి వెళ్ళే లెఫ్ట్ సైడ్ కమాన్ అయితే వచ్చేస్తుంది. అక్కడి నుంచి లోపలికి 10 కిలోమీటర్స్ వెళ్తే మనకు లేపాక్షి టెంపుల్ అయితే వస్తుంది. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గోకర్ణ నుంచి మీరు ఎవరైనా తిరుపతికి వెళ్ళాలనుకున్నారనుకో డైరెక్ట్ బస్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ గోకర్ణ నుంచి లేదు కానీ గోకర్ణ నుంచి కుమ్టాకి వెళ్ళాలి, 30 కిలోమీటర్సే మనకు ఆ గోకర్ణకు మురుదేశ్వర్కి మధ్యలో అన్నట్టు చాలా బస్సెస్ ఉంటాయి. అక్కడ ఎక్కిరనుకో డైరెక్ట్ మీరు తిరుపతిలో దిగుతారు. మీకు ఎవ్రీడే ఈవినింగ్ 4 o'clock అయితే బస్ అయితే ఉంది. ఆ ఒక్క బస్ డీటెయిల్స్ అయితే నాకు తెలుసు. తిరుపతి నుంచి వచ్చే వాళ్ళకు కూడా డైరెక్ట్ బస్సు గోకర్ణ వరకు అయితే ఉందట. చూసుకొని ప్లాన్ అయితే చేసుకోండి. ఎందుకంటే Hyderabad ఇటు సైడ్కి వెళ్ళి వచ్చే వాళ్ళకైతే డైరెక్ట్ బస్సులు లేవు. డైరెక్ట్ ఉంటే బాగుండు. ఎందుకంటే మనకి గోకర్ణ, మురుదేశ్వర్, ఉడిపి చాలామంది అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్తూ ఉంటారు. కానీ బస్సెస్ అయితే అవైలబుల్గా లేవు. ఏమున్నా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెసే ఉన్నాయి. ఇక్కడ సిటీ దగ్గరికి వచ్చినాం. ఏ సిటీ నాకు ఐడియా లేదు. కర్నూలు సిటీ అయితే కాదు, అనంతపురంకి అయితే రీచ్ అయిపోయినాం. అనంతపురం అయితే రాసింది చూడండి. ఇక ఇక్కడ నుంచి ఇంకా చాలా టైమే పడుతుంది మనకైతే. అప్రాక్సిమేట్లీ ఇంకో 8 అవర్స్ పడుతుంది అనుకుంటా. ఒక 4 అవర్స్ పట్టింది. ఒక 100 కిలోమీటర్స్ 150 వచ్చినాం అంతే. ఇక్కడి నుంచి అయితే మనం బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేది కర్నూలు. ఇక ఇంకొక 100 కిలోమీటర్స్ వెళ్తే మనకు కర్నూలు సిటీ అయితే వచ్చేస్తుంది. ఇది ఫ్లైఓవర్ ఉంది. ఫ్లైఓవర్ అయితే బస్సు అయితే ఎక్కుతుంది చూడండి. బస్సు అయితే మనకు మార్నింగ్ 6కి వెళ్ళింది కదా, ఈవినింగ్ 6కి అయితే Hyderabad లో దించేస్తుందట. మనకు అంత టైం అయితే పడుతుంది. అంటే నాన్ స్టాప్ రైడ్ అన్నట్టు మనకు. నేను గోకర్ణ నుంచి కుమ్టా వచ్చి ఎక్కిన కదా, 8 o'clock ఎక్కిన. 8 o'clock ఎక్కితే నాన్ స్టాప్ బస్సు మార్నింగ్ 6కి వచ్చేసి బెంగళూరులో దించేసింది. మళ్ళా బెంగళూరులో డైరెక్ట్ ఎక్కితే ఇప్పుడు నేను వచ్చేసి Hyderabad అయితే వెళ్తున్నా. అంటే నాకు మొత్తం నాన్ స్టాప్ అయ్యే వరకు కొంచెం టైర్డ్ అనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం కర్నూలు అయితే రీచ్ అయిపోయినాం. ఇక ఇది వచ్చేసి కర్నూలు బస్ స్టాపు. బస్సు వచ్చేసి ఇక్కడ కొద్దిసేపే ఆపుతుంది అనుకుంటా, ఎక్కువసేపు అయితే ఆపది. బస్ స్టాప్ మొత్తం రినోవేషన్లో కనబడుతుంది. బస్ వచ్చేసి ఇక్కడైతే ఆపిర్రు. ఇక్కడ ఎవరన్నా దిగేది ఉంటే దిగుతుర్రు, లేదా బస్సు ఎక్కే వాళ్ళు ఉంటే ఎక్కేయంగానే బస్సు అయితే మూవ్ అయిపోతుంది. కర్నూలు నుంచి మన బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఇంకా నుంచి ఎగ్జాక్ట్లీ మళ్ళీ ఒక 300 కిలోమీటర్స్ ఉంది. ఇక నాన్ స్టాప్ కొట్టేస్తారు అనుకుంటా. సూపర్ లగ్జరీ బస్సే కానీ అంతటా తిరుక్కుడ తిరుక్కుడ పోతుంది కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. 12 అవర్స్ పడుతుంది బెంగళూరు నుంచి Hyderabad కు. యాక్చువల్గా నేను మైసూర్ వెళ్ళినప్పుడు Hyderabad నుంచి మైసూర్కి వచ్చేసి నాకు 11 అవర్స్లోనే వచ్చింది. అది ఏసీ బస్ అన్నట్టు. చూడండి ఎంత టైం పడుతుందో. ఇప్పుడైతే సిటీ అయితే దాటిపోయినాం. ఇక నెక్స్ట్ వచ్చేసేది గూటి అనుకుంటా. గూటి దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాం. ఇక్కడ కోర్టు ఉంటుంది, చాలా ఫేమస్ అట. మనం బస్ స్టాప్ నుంచి బస్ అయితే బయటకు వెళ్ళిపోయింది. ఆ లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది చూడండి, అదే కోట అనుకుంటా. ముందుకెళ్తే కనబడుతుందేమో చూద్దాం ఒకసారి. ఓకే, ఇదే కోట చూడండి ఎంత పెద్దగా ఉందో. కోటపైకి ఎక్కుతుర్రో లేదో తెలియదు కానీ మొత్తం శిథిలావస్థ రూపంలో అయితే ఉన్నట్టయితే అనిపిస్తుంది కోట అయితే. చూడండి ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఒకసారి కొంచెం ముందుకెళ్ళాక. అగో ఈ లెఫ్ట్ సైడ్ మాత్రం అంత బుర్జులా కనబడుతున్నాయి ఇక్కడికి వెళ్ళి చూసిన.
ఇంకొక 4-5 అవర్స్ అయితే మనం రీచ్ అయిపోతాం Hyderabad అయితే. మన బస్సు అయితే బయలుదేరింది. ఆ కోట దగ్గరనే ఉన్నది. ఇంకా కోట ఇంకా సూపర్ కనబడుతుంది చూడండి, ఎంత సూపర్ కనబడుతుంది మన దగ్గరికి వెళ్ళి అయితే. ఇక బస్సు ఏంటంటే ఇక ఇక్కడ నుంచి మిగతాయి కూడా మధ్యలో ఉన్నాయి కదా, అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మనకు Hyderabad అయితే రీచ్ అయిపోతుంది. మధ్యలో వచ్చేసి ఏదో వాగు వచ్చింది, వాగు ఏంటిదో నాకైతే ఐడియా లేదు. మీకు ఏంటంటే ట్రైన్ అయితే బెస్ట్ ఆప్షను, హాయిగా పడుకొని వెళ్ళొచ్చు. నేను బస్సులో అయితే వచ్చాను. Thank you.